Bigg Boss season ఎయిట్లో ఆవేశం స్టార్ పృథ్వీని చీఫ్ కంటెండర్ని చేయడం కోసం హౌస్ మొత్తం కూడా నిశ్చయించుకుంది. ఇక ఆవేశం స్టార్ పృథ్వీ టీషర్టు లోపలికి విసరగానే హౌస్ మేట్స్ అందరూ కూడా పృథ్వీకి ఛాన్స్ ఇద్దామని ఆలోచించి చాలామంది డ్రాప్ అయ్యారు ఆడకుండా. ఇక పృథ్వీకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరెవరంటే నబీల్, నిఖిల్, విష్ణుప్రియ, గౌతమ్. ఇక టేస్టీ తేజ, రోహిణి అయితే అసలు మేము ఈ రౌండ్లోనే పార్టిసిపేట్ చేయము, ఎందుకంటే ఒకసారి కూడా మెగా చీఫ్ అవ్వని పృథ్వీకి ఛాన్స్ దొరకడం ఫెయిర్ ఛాన్స్ అవుతుందంటూ చెప్తారు. ఇక పృథ్వీపై తిరుగుబాటు చేసింది ఎవరంటే యష్మి అండ్ అవినాష్, ఇద్దరు మాత్రమే పృథ్వీపై తిరగబడ్డారు. ఇక నిఖిల్ ఆల్రెడీ మాట ఇచ్చాడు కాబట్టి దానికోసం నిలబడ్డాడు. ఇక నబీల్ అయితే లాస్ట్ వీక్ వాళ్ళ అమ్మగారు హౌస్లోకి వచ్చినప్పుడు బయట ఆడియన్స్ సపోర్ట్ పృథ్వీకి ఉంది, కానీ లోపల మీరందరూ కూడా బాగానే ఉంటారు కదా, ఎందుకు సపోర్ట్ చేయడం లేదు, మా అబ్బాయిని ఒక్కసారైనా చీఫ్గా చూడాలని నా కల అంటూ అంటుంది. ఇక తన తల్లి కోసం, మీ అమ్మగారి కోరిక కోసం నేను నీకు సపోర్ట్ చేస్తానంటూ నబీల్ అయితే సపోర్ట్ చేస్తాడు పృథ్వీకి ఈ టాస్క్లో. ఇక యష్మి అండ్ అవినాష్ చింపడానికి సర్వశక్తులా ప్రయత్నిస్తారు. పృథ్వీ దెబ్బకి అవినాష్ కింద పడిపోతాడు. ఇక యష్మిని కంట్రోల్ చేయడానికి విష్ణుప్రియాని రంగంలోకి దింపుతాడు పృథ్వీ, కానీ శివంగిలాగా తిరబడుతుంది యష్మి. ఇక నబీల్ టీషర్ట్ని తీసుకెళ్లి ఒక మూలన దాచిపెట్టి అట్లానే ఉండిపోతాడు. టీషర్ట్ని ఎలాగైనా లాక్కొని చించాలని వెళ్ళిన యష్మిని విష్ణుప్రియ కంట్రోల్ చేయలేకపోవడంతో నిఖిల్ కూడా ఒక చేయి వేసి నిలువరిస్తాడు యష్మిని. ఇక అలా ఎండ్ బజర్ మోగే వరకు పృథ్వీ అవినాష్ని, యష్మి విష్ణుప్రియాని ట్యాకిల్ చేస్తూ ఉంటారు. ఇక ఎండ్ బజర్ మోగే వరకు ఆ టీషర్ట్ ఎవరికి దక్కకుండా నబీల్ అయితే సక్సెస్ఫుల్గా సేఫ్గా దాచిపెడతాడు. ఇక లాస్ట్లో నబీల్ ఆ టీషర్ట్ని పృథ్వీకిస్తూ, మీ మదర్కి ఇచ్చిన మాట ప్రకారం నేను నీకు సపోర్ట్ చేస్తూ మీ అమ్మగారి కలను నెరవేర్చడానికి నేను నీకు ఈ టీషర్ట్ని సేవ్ చేసి ఇస్తున్నాను అంటూ చెప్పుకొస్తాడు. ఈ టాస్క్లో నేను నిన్ను సపోర్ట్ చేసి కంటెండర్షిప్ కోసం ఈ టీషర్ట్ను నీకు ఇస్తున్నాను పృథ్వీ అంటూ పృథ్వీకి ఇస్తాడు. పృథ్వీ thanks చెప్పి ఆ టీషర్ట్ని సంచాల ప్రేరణకిస్తాడు. ఇక ప్రేరణ కంటెండర్షిప్ బొమ్మలకు పృథ్వీ పేరుతో ఉన్న టీషర్ట్ని ధరింపజేసి పృథ్వీ మెగా చీఫ్ రేస్లో మెగా చీఫ్ కంటెండర్షిప్ని పొందాడంటూ అనౌన్స్ చేస్తుంది. పృథ్వీకి కంటెండర్షిప్ రావడంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ అయితే చేసేయండి.